Hi hello welcome to Rudra News. Governor Sanjay Malhotra సంతకంతో త్వరలో వంద మరియు రెండు వందల రూపాయల నోట్లను విడుదల చేయనున్నట్లు రిజర్వ్ బ్యాంకు తెలిపింది. ఈ నోట్ల డిజైన్ మహాత్మా గాంధీ కొత్త సిరీస్లోని వంద మరియు రెండు వందల రూపాయల నోట్లను పోలి ఉంటుందని రిజర్వ్ బ్యాంక్ ఒక ప్రకటనలో తెలిపింది. ఇంతలో రిజర్వ్ బ్యాంక్ ఇప్పటికే జారీ చేసిన అన్ని వంద మరియు రెండు వందల రూపాయల నోట్లు చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో సెంట్రల్ బ్యాంకు కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో కూడిన యాభై రూపాయల నోటును విడుదల చేయనుంది. తాను పొడిగించిన పదవీ కాలం పూర్తి అయిన తర్వాత పదవీ విరమణ చేసిన శక్తికాంత్ దాస్ స్థానంలో మల్హోత్రా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో బాధ్యతలు స్వీకరించారు. ఈ నోట్ల డిజైన్ అన్ని విధాలుగా మహాత్మా గాంధీ కొత్త సిరీస్లోని యాభై రూపాయల నోట్లను పోలి ఉంటుందని rbi ఒక ప్రకటనలో తెలిపింది. కొత్త యాభై రూపాయల నోటు మార్కెట్లోకి వచ్చిన తర్వాత మీరు పాత నోట్ల గురించి ఆందోళన చెందుతుంటే rbi కూడా దీనికి సమాధానమిచ్చింది. పాత యాభై రూపాయల నోట్లు అన్ని చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతాయని rbi ఒక ప్రకటనలో తెలిపింది. సంజయ్ మల్హోత్రా పంతొమ్మిది వందల తొంభై batch Indian Administrative Service Rajasthan cadre అధికారి. ఆయన Indian Institute of Technology Kanpur నుండి కంప్యూటర్ సైన్స్ లో బ్యాచులర్ ఆఫ్ ఇంజనీరింగ్ మరియు ప్రిన్స్టన్ యూనివర్సిటీ యుఎస్ఏ నుండి పబ్లిక్ పాలసీలో మాస్టర్స్ పట్టా పొందారు. ముప్పై మూడు సంవత్సరాలకు పైగా తన కెరీర్లో నాయకత్వం మరియు నైపుణ్యాన్ని ప్రదర్శించిన సంజయ్ మల్హోత్రా విద్యుత్, ఆర్థిక మరియు పన్నులు, సమాచార సాంకేతికత, మైనింగ్ మొదలైన విభిన్న రంగాలలో పనిచేశారు. దీనికి ముందు ఆయన ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శిగా ఉన్నారు. మునుపటి నియామకంలో ఆయన భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలోని ఆర్థిక సేవల విభాగంలో కార్యదర్శి పదవిని నిర్వహించారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక మరియు పన్నుల రంగంలో ఆయనకు విస్తృత అనుభవం ఉంది. ఆయన ప్రస్తుత నియామకంలో ప్రత్యక్ష మరియు పరోక్ష పన్నులకు సంబంధించి పన్ను విధాన రూపకల్పనలో ఆయన ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. మహలోత్రకు ఆర్థిక సేవల రంగంలో అపారమైన అనుభవం ఉంది. భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఆర్థిక సేవల విభాగం కార్యదర్శిగా ఆయన ముఖ్యమైన బాధ్యతలు నిర్వహించారు. దీనితో పాటు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలలో పన్ను మరియు ఆర్థిక విషయాలలో కూడా ఆయనకు లోతైన అనుభవం ఉంది. ఆర్థిక సేవల రంగంలో సంజయ్ మల్హోత్రాకు ఉన్న అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయనను నియమించాలని నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో లేటెస్ట్ అప్డేట్తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.